హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మరికొన్ని సూపర్ 10 టిప్స్ అనేవి చెప్తున్నానండి మనీ సేవింగ్ చేయడానికి. మనీ కంపల్సరీగా సేవింగ్ చేయాలి అనుకున్న వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది, ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఈ వీడియోలో నేను మనీ సేవింగ్ చేయడానికి మరికొన్ని టిప్స్ అనేవి చెప్తున్నానండి. జీతం రాగానే మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఎంత ఉంటే అంత ఖర్చు పెట్టేస్తాము. ప్రతి దానికి ఒక ప్లానింగ్ అనేది లేకపోతే అది ఎలా ఖర్చు పెడతామో మనకు తెలియదు, ఇంకా అప్పులు అవుతాయి. సో ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది మనీ విషయం కానీ, లైఫ్ విషయం కానీ, చేసే చిన్న విషయం కానీ, చదువు విషయం కానీ, ఏదైనా సరే ప్లానింగ్ ఉంటే ప్రతి ఒక్కటి సక్సెస్ అవుతుంది. ఆ టిప్స్ ఏవో ఇప్పుడు చూసేద్దాము. ఈ రోజుల్లో డబ్బు ఆదా చేసుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితి వచ్చినా ఆర్థిక ఇబ్బందులు తలెత్తవు. అయితే ఎక్కువ జీతం వచ్చే వారు ఎంతో కొంత సేవింగ్స్ చేస్తుంటారు. కానీ తక్కువ జీతం, ఖర్చులు ఎక్కువగా ఉండేవారు డబ్బు ఆదా చేయడం కుదరదు. అలాంటి వారి కోసమే ఈ టిప్స్ అండి. ఈ టిప్స్ కంపల్సరీగా మీరు పాటిస్తే మనీ అనేది చాలా ఈజీగా సేవింగ్ చేయొచ్చు. ఈ 10 టిప్స్ మీరు ఖచ్చితంగా పాటిస్తే ఎంతో కొంత మనీ అనేది సేవింగ్ చేయొచ్చండి. మీ బడ్జెట్ను బట్టి ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ టిప్స్ ఏంటివో ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ టిప్ వచ్చి ఒక బడ్జెట్ అనుకోవడం. మీరు సేవింగ్స్ చేసుకోవాలంటే ప్రతి నెల మీ బడ్జెట్ ఎంతో ఖచ్చితంగా లెక్కలేసుకోవాలి. మీ అవసరాలకు మాత్రమే డబ్బులు ఖర్చు చేయాలి. కోరికలు, విలాసాలు కోసం అస్సలు ఖర్చు చేయవద్దు. నెలకు ఇంత బడ్జెట్ కంటే ఎక్కువ ఖర్చు చేయవద్దని ముందే ఫిక్స్ చేసుకొని దానికి అనుగుణంగానే వెచ్చించాలి. ఆర్థిక స్థిరత్వం కోసం సరైన నిర్ణయాలు తీసుకోవాలి. ఇది అనవసరం అనిపిస్తే దాని వైపు అస్సలు చూడద్దు. ఉదాహరణకు సబ్స్క్రిప్షన్లు, కాస్ట్లీ వస్తువులు, ఎలక్ట్రిసిటీ, హీటింగ్, కూలింగ్ సంబంధించిన ఖర్చులు తగ్గించుకోవాలి. ఇలా మనము కొన్ని ఖర్చులు అనేవి తగ్గించుకుంటే ఒక బడ్జెట్ అనుకోవడం వల్ల మనము మనీ అనేది సేవ్ చేయొచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చి ప్రతి రూపాయిని పరిశీలించాలి. ఒక్కోసారి చిన్న చిన్న ఖర్చులు ఎక్కువ అవుతుంటాయి. అందుకే మీరు ఖర్చు చేసే ప్రతి దాన్ని ఎప్పటికప్పుడు రికార్డ్ చేసుకొని ట్రాక్ చేసుకోవాలి. రికార్డ్ చేసుకొని ట్రాక్ చేసుకోవాలంటే ఒక బుక్లోనో లేకపోతే ఏదన్నా క్యాలెండర్లోనో లేకపోతే ఏదన్నా దేంట్లో అన్నా నోట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల గ్రాసరీస్, గ్యాస్, కాఫీలు, రెస్టారెంట్లకు వెళ్ళడం, ఓటీటీ సబ్స్క్రిప్షన్, కూల్ డ్రింక్లను చేసే ఖర్చును కూడా గమనించి వీలైనంత తగ్గించుకోవాలి. డీటెయిల్డ్ బడ్జెట్ ప్లాన్ రూపొందించుకోవడం వల్ల ఖర్చు చేసే ప్రతి రూపాయిని రికార్డ్ చేసుకొని చూసుకోవాలి. తక్కువ ధరలో లభించే వాటిని మాత్రమే ఎంచుకోవాలి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫుడ్ ఖర్చు తగ్గించుకోవాలి. ఆహారంపై చేసే ఖర్చును తగ్గించుకోవాలి. రెస్టారెంట్లు, హోటళ్ళకు వెళ్ళి రూపాయలు ఖర్చు చేసే బదులు మీకు ఇష్టమైన వంటలను ఇంట్లోనే తయారు చేసుకోవడం నేర్చుకుంటే డబ్బు ఆదా చేసుకోవచ్చు. అలాగే ఏ సీజన్లో ఏవి తక్కువ ధరకు ఉంటే వాటినే కొనుగోలు చేయడం, స్థానిక రైతు మార్కెట్లలో కొనుగోలు చేయడం వంటివి చేయాలి. అక్కడైతే రేట్లు కాస్త తక్కువగా ఉంటాయి. సో మనము ఈ విధంగా ఫుడ్లో కూడా ఏది అవసరమో అనవసరమో మనము ఆలోచించుకొని ఖర్చు పెట్టుకోవాలి. ఎప్పుడో ఒకసారి వెళ్తే పర్వాలేదు. కొంతమంది వీక్లీ ట్వైస్, మంత్లీ రోజు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇలా మనము హోటల్ ఫుడ్, రెస్టారెంట్లకు అలవాటు పడితే డబ్బు అనేది అస్సలు ఉండదు. అలా వెళ్ళే వాళ్ళు బాగా డబ్బులు ఉన్న వాళ్ళే అయి ఉంటారు. కానీ వాళ్ళు కూడా ఎవరైనా మనీ సేవింగ్ చేయాలి అని ఉన్నవాళ్ళు, ఆ థాట్ ఉన్న వాళ్ళకైతే ఇది కంపల్సరీగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మనకు తెలియకుండానే ఇన్ని ఖర్చులు ఖర్చు పెడుతూ ఉంటాము. నెక్స్ట్ టిప్ వచ్చి అనవసర సబ్స్క్రిప్షన్లు వద్దు. ఇప్పుడు చాలా ఓటీటీలు అందుబాటులో ఉన్నాయి. దీంతో ఎక్కువ మంది ఒకటికి మంచి సబ్స్క్రిప్షన్లను తీసుకుంటున్నారు. అలాగే జిమ్ మెంబర్షిప్ కూడా తీసుకొని వేలు ఖర్చు చేస్తుంటారు. వీటినన్నింటినీ ఒకసారి పరిశీలించి అనవసరమైనవి కట్ చేయండి, లేదా తక్కువ ధరకు లభించేవి ఎంపిక చేసుకోండి. సో ఈ విధంగా కూడా మనము అనవసరమైన సబ్స్క్రిప్షన్ల వల్ల కూడా మనీ అనేది చాలా ఖర్చు పెడుతూ ఉంటాము. ఇలా ఆలోచించడం వల్ల మనీ అనేది సేవింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చి తెలివిగా షాపింగ్ చేయాలి.
మీరు దుస్తులు లేదా వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు ఆ ప్రోడక్టులు ఇతర వెబ్సైట్లు లేదా రిటైల్ స్టోర్లతో ఎంత ధరకు లభిస్తున్నాయో పోల్చి చూసుకోవాలి. ఎక్కడ డిస్కౌంట్ ఆఫర్లు ఎక్కువగా ఉంటే దానినే ఎంపిక చేసుకొని ఖర్చు ఆదా చేసుకోవాలి. లగ్జరీ వస్తువులను కొనుగోలు చేయడం తగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల కూడా, ఇలా మనము షాపింగ్ ఒకటే వస్తువు ఉంటుంది, సేమ్ అదే బ్రాండెడ్ వస్తువు ఉంటుంది. మనము ఒక 3-4 షాపింగ్ సంబంధించినవి యాప్స్లలో కానీ మీషో, అమెజాన్ అలా చూస్తే అందులలో రేట్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అదే బ్రాండెడ్ ఉంటుంది, తక్కువ ఉంటుంది, ఒక దాంట్లో ఎక్కువ ఉంటుంది. సో తక్కువ రేటు ఉన్నవి చూసి మీరు తీసుకుంటే మీరు అనుకున్న బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, క్వాంటిటీ అలాగే ఉంటుంది, క్వాలిటీ అలాగే ఉంటుంది. సో ఈ విధంగా మీరు షాపింగ్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించి ఇలా చేయడం వల్ల కూడా మీరు మనీ అనేది ఆదా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి యుటిలిటీ బిల్స్ తక్కువ చేసుకోవాలి. దీని గురించి నేను ఇంతగా దాంట్లో కూడా చెప్పాను, మళ్ళీ దాని గురించి కొన్ని టిప్స్ అనేవి చెప్తున్నాను. మీరు అనుకుంటే ఎలక్ట్రిసిటీ, వాటర్ బిల్లులు వంటి వాటిని తగ్గించుకోవచ్చు. లైట్లు అవసరం లేకపోతే వెంటనే స్విచ్ ఆఫ్ చేయాలి. తక్కువ విద్యుత్ వినియోగించే బల్బులు, ఎలక్ట్రిక్ ఉపకరణాలను ప్రిఫర్ చేయాలి. నెక్స్ట్, ఏ అప్పులు ముందు తీర్చాలో నిర్ణయించుకోవాలి. ఇప్పుడు ఎవరికన్నా అప్పులు కానీ ఉన్నవాళ్ళు వేటిని ముందు తీర్చాలో నిర్ణయించుకోవాలి. వడ్డీ రేటు ఎక్కువగా ఉండే అప్పులను ముందు తీర్చుకోవడం ఉత్తమం. దీనివల్ల డబ్బు ఆదా చేసుకోవచ్చు. సో ఇలా చేయడం వల్ల కూడా మనీ అనేది మనము సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్, రవాణా ఖర్చులు తగ్గించుకోవాలి. మీరు ఆఫీస్కు లేదా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు రవాణా ఖర్చులు వీలైనంత తక్కువ చేసుకునేందుకు ప్రయత్నించండి. ప్రజా రవాణాను ఉపయోగించుకోండి. వీలైతే బైక్పై ప్రయాణించండి. క్యాబ్లలో వెళ్ళే బదులు మెట్రోను ప్రిఫర్ చేస్తే మంచిది. తక్కువ ఖర్చు ఏదైతే దాన్ని ఎంచుకోండి. ఒకవేళ అత్యవసరమైతే మాత్రం ఖర్చు గురించి ఆలోచించకుండా ఎందులో వీలైతే దానిలో ప్రయాణించండి. ఈ విధంగా మనము ట్రాన్స్పోర్ట్ దాంట్లో కూడా ఆలోచించి మనీ అనేది మనము సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్, మీ సొంతంగా పని చేసుకోండి. మీ పనులు ఏమైనా టాస్క్ల కోసం ఇతరులపై ఆధారపడటం లేదా ప్రొఫెషనల్స్ను నియమించుకొని డబ్బులు చెల్లించడానికి బదులు ఆ పనులు కూడా మీరే నేర్చుకోండి. సొంతంగా పనులు చేసుకుంటే చాలా డబ్బు కూడా ఆదా చేసుకోవచ్చు.
కొంతమంది అనవసరంగా పని మనుషులను పెడుతూ ఉంటారు. అంటే పని ఎక్కువగా ఉన్న వాళ్ళు ఫైన్, నేను అందరి గురించి చెప్పట్లేదు. అనవసరంగా మనకు మనం చేసుకునే పనులను కూడా ఒకరి మీద పెట్టడం, వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండడం, వాళ్ళు వచ్చే వరకు ఆ పనిని వాయిదా వేయడం, అలా చేసే బదులు మనమే స్వతహాగా పనిని చేసుకోవడం వల్ల మన బాడీకి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. కొంతమంది కిచెన్కి ఒక పని మనిషి, క్లీనింగ్కి, ఫ్లోర్ క్లీనింగ్కి ఒక పని మనిషి, ఇంకా మా గార్డెనింగ్కి అలా డిఫరెంట్ డిఫరెంట్ విధాలుగా అలా పెట్టేవాళ్ళు బాగా సంపన్నులై వాళ్ళే ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఒక్కసారి పూర్ పీపుల్ గురించి ఆలోచించి వాళ్ళకు ఆ మనీని హెల్ప్ చేయడం వల్ల అది వాళ్ళకి యూజ్ అవుతుందని నా అభిప్రాయం. నేను వాళ్ళని తప్పు పట్టట్లేదు. హెల్ప్ చేసే వాళ్ళ గురించి చెప్పట్లేదండి. ఎవరైనా హెల్ప్ చేయని వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఎంత తక్కువ అయినా సరే సేవింగ్స్ తప్పనిసరి. మీకు వారంలో ఎంత డబ్బు వీలైతే అంత 100 రూపాయలైనా సరే ఖచ్చితంగా ఎంతో కొంత డబ్బు ఆదా చేసుకోవాలి. సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో తరచూ ఆదా అయిన డబ్బు జమ చేసుకోవాలి. దీర్ఘకాలంలో ఈ సేవింగ్స్ ఎక్కువై భవిష్యత్తులో పెద్ద అవసరాలను తీర్చేందుకు ఉపయోగపడుతుంది. మనము ఇప్పుడు ఈ సేవింగ్ చేసిన డబ్బు మనము మనకు ప్రాణాల మీద ఉన్నప్పుడు ఈ డబ్బు అనేది మనకు సేవ్ అవుతుంది చూడండి. అప్పుడు మనకి ఈ డబ్బు విలువ అనేది అర్థమవుతుంది. ఈ సేవింగ్ అనేది చాలా మనకు ఉపయోగపడుతుంది. సో సేవింగ్ అనేది ఎప్పటికీ కూడా మనకు లాభాన్ని చేకూరుస్తుంది. మీరు శాలరీ రాగానే, నేను ఇంతకు ముందు దాంట్లో కూడా చెప్పాను, ఒక 1000 కానీ 500 కానీ ఎంతో కొంత మనీ తీసి మీరు ఫస్ట్ సేవింగ్ దాంట్లో వేసుకోండి. నెలంతా సేవ్ చేయకున్నా ఇలా మీరు సేవ్ చేయడం వల్ల అది కూడా సేవింగే అవుతుంది. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు చాలామంది మనీ ఎర్నింగ్ చేస్తుంటారు. కొంతమంది మనీ ఎర్నింగ్ చేయలేరు. అంటే ఏదన్నా ఇంట్లోనే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, పసిపిల్లలు ఉన్నవాళ్ళు, హౌస్ వైఫ్స్ అలా ఇంట్లోనే ఉంటారు. సో వాళ్ళు ఎర్నింగ్ చేసుకోకపోతే ఇలా సేవింగ్ చేయడం కూడా ఒక ఎర్నింగే అండి. అది కూడా సంపాదించడమే నా దృష్టిలో. సేవింగ్ చేయాలంటే కూడా ఒక టాలెంట్ అనేది ఉండాలి. సో మనీ సేవ్ చేయడం కూడా ఒక టాలెంటే. ఈ టిప్స్ అయితే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి.
ఎప్పుడూ చెప్పేలాగే చెప్తున్నానండి. వీడియోని చాలామంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు ఇంకా మంచి మంచి వీడియోలు నేను తీయగలను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you for watching.